Welcome to Ramya tarot reading 444. ఈరోజు అయితే నెక్స్ట్ 3 days మీ లైఫ్లో ఎటువంటి మీరాకిల్స్ జరగబోతున్నాయి, మీ లైఫ్ ఎట్లా ఉంటుంది, లవ్ లైఫ్ ఎట్లా ఉంటుంది, కెరీర్ ఎట్లా ఉంటుంది అనేది అయితే తెలుసుకుందాము. ఇక్కడైతే మీరు ఇప్పటి వరకు చాలా కష్టాన్ని అయితే అనుభవించారు. దాని కష్టానికి తగ్గ ఫలితాన్ని అయితే మీరు అతి త్వరలోనే పొందబోతున్నారు. అలాగే మీరు జాబ్ పరంగా అయితే, లేకపోతే ఏ కెరీర్ పరంగా, లేకపోతే బిజినెస్ పెట్టుకున్నా సరే ఇప్పటి వరకు మీరు పడిన కష్టానికి ప్రతిఫలాన్ని అయితే పొందబోతున్నారు. మీరు మీ మీద మీరు నమ్మకాన్ని ఉంచండి. అంటే మీరు ఏ చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, మీ గట్ ఫీలింగ్ అయితే నమ్మండి, మీ విల్ పవర్ని నమ్మండి. మీకు తెలిసిపోతుంది కదా ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని. అలాగా మీ విల్ పవర్ని బేస్ చేసుకొని మీరైతే డెసిషన్స్ని తీసుకోండి. ఇది మంచా ఇది చెడా అని చెప్పేసి ఆలోచించండి. రెండు వైపులా ఆలోచించి ఏదైతే మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, అలాగే ఏదైతే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించదు, అలాంటి ఆలోచనలు అయితే మీరు చూస్ చేసుకోండి. వెడ్డింగ్ బెల్స్ అయితే రాబోతున్నాయి. అంటే మీరు మ్యారేజ్ కోసం చూసిన వాళ్ళకైతే మ్యారేజ్ అయితే ఫిక్స్ అవుతుంది. అలాగే చాలా సెలబ్రేషన్ అయితే కనిపిస్తుంది నాకు ఇక్కడ. అంటే మీరు ఫ్యామిలీ పరంగా ఏదైనా హోమ్ కట్టాలనుకుంటే మీరైతే గృహప్రవేశం చేస్తారు. అలాగే ఒకవేళ మ్యారేజ్ గురించి చూస్తున్న వాళ్ళకైతే మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది. అతి త్వరలో వెడ్డింగ్ అయితే జరగబోతుంది. అంటే ఒక సెలబ్రేషన్ అనమాట. ఏదైనా ప్రమోషన్ కోసం ఎదురు చూసిన వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది. ఇలా ఒక సెలబ్రేషన్ అయితే మీ లైఫ్లోకి జరగబోతుంది. ఒక ఏంటంటే ఒక రిలేషన్షిప్ ఎప్పటి నుంచో మీకు చాలా డిఫికల్టీస్ని ఫేస్ చేస్తున్న రిలేషన్షిప్ అయితే క్లోజ్ అయిపోతుంది, లేదా మీరు వాళ్ళని క్షమిస్తారు. ఒక రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు ఇబ్బందుల్లో ఉన్న రిలేషన్షిప్ అనేది కంక్లూషన్కి వచ్చేస్తుంది, అది క్లోజర్లోకి వచ్చేస్తుంది అనమాట. పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. మీ పార్ట్నర్ మారడము, లేకపోతే తను మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడగడము జరుగుతుంది. అలా ఒక పాజిటివ్ చేంజ్ అయితే మీరు చూడబోతున్నారు. ఇప్పుడు కొత్తగా మీరు పాత ఓల్డ్ లవ్ని యాక్సెప్ట్ చేసినట్టయితే మీరు రీయూనియన్ జరుగుతుంది. లేదు అని చెప్పేసి అనుకుంటే న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. అలాగే ఒక న్యూ లవ్ అనేది అయితే వస్తుంది, న్యూ రిలేషన్షిప్ వస్తుంది. మీరు కొత్తగా ఇల్లు మారడము, లేదా కొత్తగా ఇల్లు కట్టుకోవడము, ఇలాంటి హోమ్కి సంబంధించిన న్యూస్ అయితే మీరు వింటారు. లేకపోతే హోమ్కి సంబంధించిన లోన్ కానీ అమౌంట్ కానీ మీకైతే రావడం జరుగుతుంది. ఒక స్టెబిలిటీ అనమాట ఫ్యామిలీ పరంగా. అలాగే స్పిరిచువల్ గ్రోత్ అనమాట. అంటే మెంటల్ క్లారిటీ. మీరు ఏం చేయాలనుకున్నా కానీ ఇది చేయాలి, ఇది వద్దు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్, ఇది మనకి మంచి జరుగుతుంది, ఇది మనకి మంచి జరగదు, భవిష్యత్తులో ఇబ్బంది పడతాం అని మీకు ఒక క్లారిటీ ఉంటుంది కదా. సో అదైతే మీరు చాలా క్లియర్గా అయితే చూడగలుగుతారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి 444 అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి.